శ్రీ గణేశ శారదా దత్తాత్రేయ సద్గురు పరబ్రహ్మణే నమః. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు కుంభరాశి వారికి. కుంభరాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉండబోతోంది, ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధమైనటువంటి పరిహారాలు పాటించాలి మొదలైనటువంటి అంశములను ఇప్పుడు విశ్లేషణాత్మకంగా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ సంవత్సరం కుంభరాశి వారికి గ్రహ సంచారం ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు చూద్దాము. ధనిష్ఠ 3 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర 3 పాదాలు కలిస్తే కుంభరాశి. వీరికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 7, అవమానం 1. కుంభరాశి వారికి ఈ సంవత్సరం గురువు మే 14వ తేదీన మిథున రాశిలో ప్రవేశం చేస్తూ ఉన్నాడు. కాబట్టి గురువు పంచమ స్థానానికి వెళ్తున్నాడు కుంభరాశి వారికి. అలాగే ఈ సంవత్సరము కుంభరాశి వారికి శని ద్వితీయ స్థానంలో, అంటే మీనంలో శని సంచారం కాబట్టి ద్వితీయ స్థానంలో శని, అలాగే ద్వితీయ స్థానంలో రాహువు, పంచమ స్థానంలో ఉన్నటువంటి గురువు, అష్టమ సప్తమ స్థానంలో కేతువు. కేతువు సప్తమ స్థానానికి వస్తాడు. కన్యలో ఉన్నటువంటి కేతువు సింహంలోకి వస్తాడు. కాబట్టి అష్టమ స్థానము సప్తమ స్థానము ఈ రెండు స్థానాల్లో కూడా కేతు సంచారం అనేటువంటిది. కాబట్టి ఈ సంవత్సరము కుంభరాశి వారికి కొంత పర్వాలేదు. ఏలినాటి శని దోషం అనేటువంటిది బాగానే ఉంది. ఎందుకంటే ఏలినాటి శని తృతీయ భాగం అంటే మూడవ భాగం కుంభరాశి వారికి నడుస్తూ ఉన్నది కాబట్టి పెద్దగా రాహువు యొక్క యోగం అనేటువంటిది ఈ సంవత్సరం లేదు. అలాగే గురుబలం అనేటువంటిది కొంత అనుకూలము. ఎందుకంటే గురువు యొక్క అనుకూలత, పంచమ స్థానంలో ఉన్నటువంటి గురువు యొక్క అనుకూలత కొంత కుంభరాశి వారికి మేలు అనేటువంటిది జరుగుతోంది. కాబట్టి మంచి ఫలితాలైతే కొంత ఈ సంవత్సరం అందుకుంటారు. భయం ఏమీ లేదు. అన్ని విషయాలలో కూడా సందేహాలు విడిచిపెట్టండి. ఏదో జరుగుతుంది, ఏదో అవుతుంది అని. విద్యాభివృద్ధి, విదేశీ యానం, ఉద్యోగ ప్రయత్నాలు ఇవన్నీ కూడా ఈ సంవత్సరం అనుకూలిస్తాయి. అలాగే ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది. విద్యా సంబంధంగా, భూమి సంబంధంగా ఉన్నటువంటి ప్రతి విషయం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే అందరితో కూడా మంచిగా ఉండటం, మంచిగా మాట్లాడుకోవటం వల్ల కొంత ప్రధాన మార్పులు సంభవిస్తాయి. కుటుంబ పరిస్థితి గతంలో ఉన్నట్టుగా ఉండదు, కొంత బాగుంటుంది. సంతానపరంగా, విద్యాపరంగా అభివృద్ధి అనేటువంటిది మీకు గోచరిస్తూ ఉంటుంది. పెద్ద స్థాయి ఇబ్బందులు కుటుంబంలో ఉన్నటువంటి వారికి ఎవ్వరికీ కూడా ఉండవు. ఉద్యోగ విషయాన్ని చూస్తే కొంత ఓర్పు అనేటువంటిది మీరు తెచ్చుకోగలిగితే చాలా వరకు కూడా ఓర్పుతో ఉంటే ఉద్యోగపరంగా కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా మంచి శుభ ఫలితాలు ఈ సంవత్సరం రాబోతూ ఉన్నాయి. అయితే ఇక్కడ ఒకటి ఏంటంటే కుంభరాశి వారందరికీ నేను సాధారణంగా చెప్పేది ఏంటంటే ఎక్కడో ఒక చోట అసంతృప్తి అనేది మాత్రం అది విడిచిపెట్టదు. మీకు అసంతృప్తి అనేటువంటిది తప్పకుండా ఉంటుంది. నమ్మకస్తులైనటువంటి పరివారము వల్ల కూడా కొన్ని చికాకులు పెరుగుతాయి. మానసిక ఒత్తిడి, ప్రశాంతంగా నిద్ర అనేటువంటిది ఉండదు. ఇక్కడ మెయిన్ మీకు దోషం ఏంటంటే నిద్ర అనేటువంటిది కుంభరాశి వారికి ఈ సంవత్సరం కొంత ఇబ్బందిగా ఉంటుంది. రాజకీయ నాయకులకు మే తరువాత దాదాపుగా నూతన పదవీయోగ ప్రాప్తి, రాజకీయ పురోభివృద్ధికి కావలసిన చర్చలు ఫలిస్తాయి. మార్పురాని వ్యక్తులలో మార్పు కోసం ప్రయత్నం చేయకండి. ప్రాధాన్యత లేని చోట మీరు ఎక్కడ కూడా ఉండకండి. ఆత్మాభిమానాన్ని వదిలిపెట్టి పని చెయ్యకండి. దైవానుగ్రహం అనేటువంటిది పుష్కలంగా సంపాదించుకుంటే కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఇబ్బంది లేదు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కానీ గురువు మీకు బాగా యోగించడం దృష్ట్యా అది కూడా బాగానే ఉంటుంది. ఇబ్బందులు లేని విధంగా కొంతకాలము కొన్ని ఇబ్బందులు రెండు కూడా మీకు ఉంటాయి. మార్కెటింగ్ ఉద్యోగులకు కొంత మంచి ఫలితాలు ఉండవు. షేర్ వ్యాపారంలో జూన్ తరువాత కొంత బాగుంటాయి. విద్యార్థిని విద్యార్థులు ఏ పరీక్షలు రాసినా ఉత్తీర్ణతనైతే తప్పకుండా పొందుతారు. ప్రతి నిర్ణయం వేగంగా తీసుకోవద్దు. మీరు తీసుకునేటువంటి నిర్ణయం మీకు అనుకూలంగా ఉండేట్టుగా చూడండి. మీరు శ్రమ చేసిన కొద్దీ మంచి ఫలితాలు పెరుగుతాయి. విదేశీ నివాస ప్రయత్నాలు, గ్రీన్ కార్డు, వీసాలు మొదలైనటువంటి వాటికైతే తప్పకుండా బాగుంటుంది. ఈ రాశి చెందినటువంటి స్త్రీలకైతే ఈ సంవత్సరం కుంభరాశి స్త్రీలకు చక్కగానే ఉండబోతోంది. ఉద్యోగపరంగా నూతన ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. కొంత అనారోగ్య సూచన కొంత ఇబ్బంది పడుతుంది. అందులో మీరు ఏ పని చేసినా కూడా ఎక్కువగా మిమ్మల్ని ఎవరు మెచ్చుకోకపోవడం మీ లోపల అసంతృప్తి అనేటువంటిది ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, కుంభరాశి స్త్రీలు మితిమీరిన ఆత్మవిశ్వాసం వల్ల అనేక నష్టాలు సంభవిస్తాయి. పోటీ పరీక్షలే కాక సాధారణ పరీక్షల్లో కూడా విద్యార్థిని విద్యార్థులు అనుకూల ఫలితాలు సాధిస్తారు. ఈ సంవత్సరం మీరు బిజినెస్లు కొత్తవి మొదలు పెట్టకండి. ఉన్న బిజినెస్లు ఏవైతే ఉన్నాయో అవి కొంత జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్తే సరిపోతుంది. అనవసరమైనటువంటి వివాదముల యందు మీరు ఎప్పుడు కూడా తలదూర్చవద్దు. వివాదాలకు ఎంత దూరంగా ఉంటే కుంభరాశి వారు అంత బాగుంటారు. అస్తవ్యస్తంగా ఉన్నటువంటి కొన్ని వ్యవహారాలు మీ వ్యక్తిగత ప్రతిభతో చక్కబెడతారు. ఉన్నత స్థానాలలో ఉన్నటువంటి అధికారుల ఓర్పు కొంత కింది స్థాయి ఉద్యోగులకు వరంగా మారుతుంది. ఎక్కువగా ఎవరిని నమ్మకండి, చెప్పుడు మాటలు వినకండి, విని నిర్ణయాలు మార్చుకోకండి. సత్యాన్ని సత్యంగా స్వీకరించండి, అబద్ధాన్ని మీ దగ్గరికి రానివ్వకండి. కాబట్టి పెండింగ్ బిల్లులు కూడా వసూలు కావచ్చు. అలాగే అవివాహిత స్త్రీ పురుషులకు వివాహాది శుభయోగ ఫలప్రాప్తి కూడా కలిగే ఆస్కారం కనిపిస్తూ ఉన్నది. మొత్తానికి ఈ సంవత్సరం కుంభరాశి వారికి కొంత పర్వాలేదు. శని రాహుకేతువులు ఈ మూడు గ్రహాలకు వీలున్నప్పుడల్లా శాంతి చేయిస్తూనే ఉండండి. ప్రతిరోజు ఇంద్రాక్షి స్తోత్ర పారాయణంతో పాటుగా రాహుకాలంలో శుక్రవారం నాడు దీపారాధన చేయటము, సుందరకాండ పారాయణం చేయించుకోవటము, ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయటము, దీని ద్వారా మీకు చాలా వరకు కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేయండి. సంకష్టహర చతుర్థి వ్రత నియమాలు కూడా ఈ సంవత్సరం పాటించడం, శివాలయ దర్శనము, ఏదైనా ఒక జ్యోతిర్లింగ క్షేత్రము, ఒక శక్తిపీఠము రెండూ కలిసినటువంటి శ్రీశైల క్షేత్రమైనా పర్వాలేదు, దర్శనం చేసుకోండి. చాలా వరకు కూడా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. వ్యక్తిగత జాతకంలో కొంత తేడాలు ఉండొచ్చు. కాబట్టి వ్యక్తిగత జాతకంలో బలవత్తరమైన మంచి దశలు నడుస్తూ ఉన్నటువంటి వ్యక్తులకు ఇప్పుడు పెద్దగా ఇబ్బందులు ఉండకపోవచ్చు. వ్యక్తిగతంగా బలహీనమైనంగా ఉన్నటువంటి దశలు నడుస్తూ ఉంటే ఇప్పుడు ఇబ్బందులు ఎక్కువ కావచ్చు. ఇవి మేము ఎలా తెలుసుకోవాలి అనుకుంటే మీరు అపాయింట్మెంట్ తీసుకొని నాతో మాట్లాడండి. మీ వ్యక్తిగత జాతకంలో మీకు కొన్ని సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వ్యక్తులు మాత్రమే అపాయింట్మెంట్కు రుసుము కట్టి తీసుకోండి. నాతో మాట్లాడి మీ సందేహాలను నివృత్తి చేసుకోండి. ఉదయం 8 నుంచి రాత్రి 8 లోపు మాత్రమే ఫోన్ కాల్స్ స్వీకరించబడతాయి. రోజుకు 2-3 కంటే ఎక్కువ కాల్స్ నేను మాట్లాడలేను కాబట్టి ఎక్కువ కాల్స్ స్వీకరించబడవు. మరలా కలుసుకుందాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.